హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక అమరేంద్ర వాళ్ళ ఇంటికి రణవీర్ బయట నుంచి వస్తూ ఉంటాడు గేటు దాటి. అప్పుడే అంజలి చూసి హాయ్ రణవీర్ అంకుల్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక లోపలికి వచ్చిన రణవీర్ అంజలితో హాయ్ అంజలి, ఎలా ఉన్నావు, బాగున్నావా అని అడుగుతుంటే నేను బాగున్నాను అంకుల్, మీరు ఎలా ఉన్నారు అని చెప్పి అంజలి రణవీర్ని అడుగుతూ ఉంటుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ అక్కడికి వస్తారు. అప్పుడే మనోహర్కి అంతకుముందు రణవీర్ మాట్లాడిన విషయాలు గుర్తుకు వస్తూ ఉంటాయి. నువ్వు ఎలాగైనా అంజలిని నాతో పంపాలి, నాకు అంజలియే నా కూతురని నాకు ప్రూఫ్స్ కావాలి అని చెప్పిన విషయాలు గుర్తు చేసుకొని నువ్వు మాట్లాడు అన్నట్టుగా రణవీర్కి సైగ చేస్తుంది మనోహరి. ఇక వెంటనే రణవీర్ అంజలితో, ఇక అక్కడే మిస్సమ్మ అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఉంటారు. ఏమండి, అంజలిని నేను షాపింగ్కి తీసుకువెళ్ళొచ్చా? నా తరపున అంజలికి నేను ఒక చిన్న గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను, ఒక్క 2 అవర్స్ నాతో బయటికి తీసుకెళ్ళినా అని అడుగుతూ ఉంటే ఇక మిస్ అమ్మ అమర్ వాళ్ళ అమ్మ నాన్న మొహమాట పడుతూ ఉంటారు, ఇబ్బందిగా ఉంటారు. మనోహర్ మాత్రం అంత చిన్న విషయానికి ఇంత మీరు బతిమలాడాలా, తీసుకువెళ్ళండి, మీరు సేఫ్గా తీసుకువెళ్ళి తీసుకురండి అని అంటుంటే ఇక వెంటనే అమర్ వాళ్ళ నాన్న పిల్లల విషయంలో ఏ నిర్ణయమైనా తీసుకునే హక్కు కేవలం అమర్ ఇంకా మిస్సమ్మకు మాత్రమే ఉందని నీకు అంతకు ముందే చెప్పాను కదా మనోహరి అని ఇక అమర్ వాళ్ళ నాన్న కోపడ్డం రణవీర్ కూడా చూస్తాడు. ఇక రణవీర్కి ఏం చేయాలో అర్థం కాక మిస్సమ్మతో, ఏమండి మీరు చెప్పండి, అంజలిని కాసేపు నాతో తీసుకువెళ్ళొచ్చా అని చెప్పి రణవీర్ అడుగుతూ ఉండగా ఇక మిస్సమ్మకి ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉంటుంది.